ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణంలో 14వ అధ్యాయము ఆబోతునకు అచ్చు వేసి ఆవు పెయ్యకు పెండ్లి చేయుట కథ. మరణ వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెనని కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక మాస పౌర్ణమి రోజున వృషోత్సర్జన చేయుట, శివనామమగు సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు కార్యములు చేయుట వలన వెనుకటి జన్మమందు చేసిన పాపములు నశింపజేసుకొందురు. కార్తీక పౌర్ణమి రోజున ఆబోతునకు అచ్చువేసి ఆవు పెయ్యకు వివాహము చేసిన వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలు తమ వంశమందెవ్వడు ఆబోతునకు అచ్చువేసి వదలునో, ఎవడు ఆబోతునకు పెళ్లి చేయునో అని ఎదురు చూచుచుందురు. ధనవంతులయ్యుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయుడో అట్టివాని రౌరవాది సకల నరకములు అనుభవించుటయేగాక వారి బంధువులు కూడా నరకమునకు గురి చేయును. కాన ప్రతి సంవత్సర కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి విష్ణువుతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయో జాగరముండి మరునాడు తన శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడివారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసంలో విడువవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, శివార్చన వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్య చంద్ర గ్రహణపు రోజులయందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు రాత్రులు భోజించరాదు. విధవ వండినది తినరాదు. ఈ మాసమంతయు నదీ స్నానము చేయరాదు. రాత్రులు భోజనము మానవలెను. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయవారును ఈ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరం ఉండవలయును. భోజనము ఒక్క పూట మాత్రమే చేయవలెను. కార్తీక మాసంలో తైలము వ్రాసుకొని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో సమానమవునని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయకూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవక కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలము గలవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. అటుల చేయు వారుడు గంగా, గోదావరి, సరస్వతి యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలయును. అటుల చేయని ఎడల మహాపాపయే జన్మ జన్మములు నరకకూపమున బడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గరగానే చెరువునందుగానే స్నానము చేయవచ్చును. అప్పుడు ఈ క్రింద శ్లోకములు చదివి మరీ స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకురు అని పఠించుచు స్నానము చేయవలేను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం హరికథా కాలక్షేపముతో కాలము గడపవలేను. సాయంకాలమున సంధ్యావందనాది కాలకృత్యములు ముగించి పూజామందిరమున నిన్ను శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజింపవలేను. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజరూపాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోపరూపాయ నమః ఓం దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్ర పుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇతర చేసిన వారికి 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధి, నిత్యం దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు 100 జన్మలు నానాయోనులందు జన్మించి ఆ తర్వాత నక్క, కుక్క, పంది, బల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను లేక పురాణము చదివినను విన్నను అట్టి వారికి సకలైశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును. 14వ అధ్యాయము సంపూర్ణము.